స్వేచ్ఛ ఎక్కువైనా నచ్చదండి నాకు. వితండంగా వాగుతారు. అందుకే మా ఇద్దరు అమ్మాయిలకి ఇంటర్ అయిపోగానే పెళ్లిళ్ళు చేస్తాను. ఇది మూడోది. ఓ గోల్ చేసేస్తుంటే ఇక్కడ వరకు చదివించారు. ఇక చదివింది చాలే అని పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నాను.
ఇంట్లో విషయం ఉందా?
ఆడవాళ్ళు చదివి సాధించారు.
అయిపోయినట్టుందే. ఏమన్నావు?
ఇట్రా. అంటే ఇప్పుడు నన్ను ఒక మ్యూజియం పీస్ రెడీ చేసావు కదా, ఇప్పుడు కాఫీ ఎలాగో నేనే ఇవ్వాలి కాబట్టి ఇంట్లో పాయిజన్ కలిపేస్తా. పోలీసులు అడిగితే ఫుడ్ పాయిజనింగ్ అని చెప్పేద్దాం. కాఫీ పొడి ఎక్కడ కొన్నావు అని అడుగుతారు, మన ప్రదీప్ గడి షాప్లో అని చెప్పేద్దాం. ఆ యతవా నేను బిల్లు అడిగిన ప్రతిసారి లేడీస్ ఫింగర్స్లా ఉన్నాయని టింగ్ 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 అని టచ్ చేస్తున్నాడమ్మా. కేసు ఆడి మీదకి వెళ్ళిపోద్ది. అప్పుడు నేను హాయిగా జర్మనీకి వెళ్ళిపోయి ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేసుకుంటా. ఎలా ఉంది నా మాస్టర్ ప్లాన్? ఈడా ఏరా కాఫీ తాగుతావా?
అమ్మో నాకొద్దు.
ఏ ఆగరా.
కాఫీలో విషం కలిపింది.
కదా, ప్లీజ్ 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 ప్లీజ్.
దొరకలేదు, కలపలేదు, తాగచ్చు.
Wow, what a beautiful.
తీసుకోండి.
ఏం చేస్తుంటావు బాబు?
సాఫ్ట్వేరు.
కంపెనీ తేడా వస్తే 1000 మందిని ఒకేసారి పీకేస్తారు, అదేనా?
నాకున్న క్యాల్కులేషన్కి ఒకటి పోతే ఇంకోటి వస్తుంది.
అంటే నిలకడలేని బతుకనమాట.
అమ్మో, మీరిద్దరు లోపలికి వెళ్ళి మాట్లాడుకోండి బాబు.
Excuse me, అక్కడ కూర్చోండి.
Yes, I'm comfort here. మీరు అక్కడ కూర్చోండి.
ఏయ్ లే, అక్కడ కూర్చోబే. ఎక్స్ట్రా చేస్తున్నా. ఈ బెడ్ నాది,
అంటే పెళ్ళైన తర్వాత మనదవుద్ది కదా అని.
నాకు ఇష్టం లేదు.
నువ్వు అలా చెప్తావని మీ నాన్న చెప్పాడు.
నాకు నలుగురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు తెలుసా?
<laughs> నాకు 10 మంది ఉన్నారు తెలుసా? బాయ్ ఫ్రెండ్స్ కాదు, girl friends. I'm very straight.
నాతో నువ్వు టార్చర్ పడలేవబ్బా.
నాకు పేషెన్స్ ఎక్కువ.
అమావాస్యకి పౌర్ణమికి నాకు మెంటల్ వస్తుంది,
ఆ 2 రోజులు నా ఫ్రెండ్స్ రూమ్లో పడుకుంటా.
కోపం వస్తే కరుస్తా.
నేను ఇంజక్షన్ వేయించుకుంటా.
రే తిక్క పకోడి, ఇన్ని చెప్పినా నేనే కావాలంటావేంటి నువ్వు?
పకోడే తిందామని హోటల్కి వెళ్తే పకోడే తింటాం కానీ పులిహోర తినలేం కదా.
అయ్యో నా కర్మ. ప్లీజ్, నా డ్రీమ్స్ నాకున్నాయి, నన్ను ఇబ్బంది పెట్టకండి.
జర్మనే కదా, పెళ్ళైన తర్వాత జర్మనీ కాకపోతే జార్ఖండ్ వెళ్ళు. I will support baby.
నేను అక్కడే సెటిల్ అయిపోతే
ఉండు, ఇక్కడ నేను చూసుకుంటా.
మరి పెళ్ళెందుకురా నీకు? నువ్వు ఇక్కడ నేను అక్కడ ఉంటే పిల్లలు ఫోన్లో పుడతారా? ఓహోహోహో, ఇప్పుడు అర్థమైంది నాకు. ఇప్పుడు నేను అడిగిన దానికంతా నువ్వు ఓకే చెప్పేస్తే రేపు నేను పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ వంట చేస్తూ బతుకుతా అనుకుంటున్నావా? పెళ్ళైన ఫస్ట్ నైటే దిండుతో నొక్కి చంపేస్తా.
అందుకే నా ఇన్ని దిండ్లు పెట్టుకుంది.
మాట్లాడవే.
హాల్లోకి వెళ్దాం పద.
అంకుల్, నాకు వెన్నెల చాలా బాగా నచ్చింది అంకుల్. కట్నం రూపాయి కూడా వద్దు.
Thanks బాబు.
తనకు నాకు ఏజ్ గ్యాప్ ఉంది కాబట్టి సో తను నాకు టైం ఇస్తే 1 ఇయర్లో ఫ్యామిలీ ప్లానింగ్ కూడా చేసుకుంటా.
ఏంటి?
ఆ ప్లానింగ్ కాదు నాన్న, ఈ ప్లానింగ్.
ఓ
ఈ ప్లానింగ్. ఒక పాపో బాబో పుట్టాక తర్వాత వంట వార్పులు అవే వచ్చేస్తాయి.
ఒరేయ్,
నాకు కాదు నాన్న, అక్కడ.
ఏంటండి వీడు?
ఓ
ఇంకా మేం వెళ్ళి రామా మామయ్య?
కారు స్టార్ట్ అవట్లేదు సార్.
మంచిది బాబు.
టూల్ కిట్ ఉందా? స్పానర్ ఉందా?
ఈ అమ్మాయి మెకానికా?
ఏం లేదు, క్రాంక్ సెన్సార్ బయటకు వచ్చింది, ఫిక్స్ చేసా. ఒకసారి బండి స్టార్ట్ చేయండి.
అందుకే నా వీటి బొమ్మల్ని రూమ్లో పెట్టుకుంది.
లోపలికెళ్ళి.
బొబ్బట్లు బాగానే వేసావు. ఆ జంతుకు పళ్ళం ఏది?
ఉంది ఉంది అత్తయ్య.
ఎల్లు పట్టరా మరి.
ఎవరా నలుగురు బాయ్ ఫ్రెండ్స్?
చెప్పేశాడా?
ఇది తిను.
అమావాస్యకి పౌర్ణమికి నీకు మెంటల్ వస్తుందా?
ఏదో భయపెట్టడానికి చెప్పా.
నీ గురించి ముందే వాళ్ళందరికీ చెప్పేశాను కాబట్టి సరిపోయింది.
అరిస్తే ఒప్పుకుంటుందేట్రా? చిన్న పిల్లరా అది.
ఇదా శోభనం రోజు వాడి మొహం మీద దిండేసి నొక్కి చంపేస్తానందంట. ఇది చిన్నపిల్ల.
అన్నావా? అనలేదట్రా, వాడు అబద్ధాలు చెప్తున్నాడు, బ్యాడ్ ఫెలో.
మీ ఇద్దరు డ్రామాలు నాకు తెలుసు, ఇంకా ఆపండి. ఈ పెళ్లి జరుగుతుంది.
నాకొద్దు.
నర్మయ్, అక్కలిద్దరికి పెళ్లిళ్ళు చేసేటప్పటికే నా ఓపికంతా అయిపోయింది. కట్నం వద్దని కోరి చేసుకుంటామని వస్తే వేషాలు వేస్తున్నారా? వేషాలు.
ఊరుకోరా, కట్నం వద్దన్నాడని ఏ అడ్డగాడిదకో ఇచ్చి దాన్ని పెళ్లి చేసేస్తావేట్రా? అసలు వాడు మొహం చూసావా సరిగ్గా? గబ్బిల మొహం వాడును.
కరెక్ట్గా చెప్పావు నాన్న. ఏదైనా సరే వాడు నేను చేసుకోనంతే.
ఫైనల్గా ఏమంటావు?
లాస్ట్ టైం జీఈటీ ఎగ్జామ్ రాస్తా, జర్మనీకి వెళ్ళి ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేస్తా.
దానికి నువ్వు పాస్ అవ్వాలి కదా.
అవుతాను నాన్న.
ఇంతకుముందు 2 సార్లు కూడా ఇలాగే చెప్పావు, నేను నమ్మను.
ఈసారి నమ్మరా?
సరే, నువ్వు ఫెయిల్ అయితే నీ పెళ్లి చేస్తా, కాదంటే ఏ రైలు కింద పడి చస్తా.
సరే.
దేనికి సరే? నీ పెళ్ళికా నా చావుకా?
నాన్న, ఈసారి నేను ఫెయిల్ అయితే నీ ఇష్టం.
మాక్ టెస్ట్ రిజల్ట్ ఎప్పుడు?
ఈరోజు సాయంత్రం ఈ ఎగ్జామ్ పాస్ అయితే మెయిన్ ఎగ్జామ్ క్రాక్ చేసినట్టే.
ఇప్పుడు చెప్తే ఏంటి, సాయంత్రం చెప్తే ఏంటి? వెళ్ళి ఆ రిజల్ట్ సంగతి చూడు. హలో,
రే సూర్య, నేను సమీర్. ఎన్నిసార్లు కాల్ చేసిన ఫోన్ ఎత్తవేంటి?
మ్యాటర్ చెప్పు.
ఇప్పుడు నేను చెప్పేది వింటే షాక్ అవుతావు. This year the competition is really really big. Prize money కూడా ఉంది.
అడ్వర్టైజ్మెంట్లు వద్దు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నేను మానేశాను. I'm out of it.
నువ్వు ఎస్ అని చెప్పు, నేను మేనేజ్ చేస్తా. Wild card entry, sponsors.
ఎక్కువ మాట్లాడమంటే ఫుట్బాల్ ఆడేస్తానే, అవునుతా ఆగుతానే. నా డబ్బు నా ఇష్టం. నీ బాబు ఇచ్చాడా?
మా బాబు ఏమి ఇవ్వలేదా?
ఏమిచ్చాడా నీ బాబు? నీ బాబు ఇచ్చిన డబ్బులు నా ఫ్రెండ్స్కి ఇచ్చిన పార్టీలకే సరిపోదు.
ఎప్పుడు తాగుడేనా? పెళ్ళాం పిల్లలు గుర్తురారా నీకు?
అసలు నువ్వు గుర్తొత్తేనే తాగేది.
బాగా ధైర్యం వచ్చింది నీకు. ఇంటికి రా చెప్తాను నీ సంగతి.
పోవే, నేను ఇంటికి వచ్చినప్పుడు నువ్వు ఉన్నావంటే అడ్డంగా నరికేస్తాను.
సాయంత్రం వస్తావుగా అప్పుడు.
బాగా ఇచ్చారు సార్ మీ వైఫా?
కాదయ్యా, ఏదో రాంగ్ నెంబర్. పొద్దునుంచి రాంగ్ కాల్స్ ఒకటి.
మరి అలా తిట్టేసారండి సార్?
నీకెందుకురా? ఆ సూర్యగడ వచ్చాడు లేదా?
మేకప్ వేసుకుంటున్నాడు సార్.
బాస్, సూర్య దగ్గరికి వెళ్తున్నాను బాస్. Sorry boss. రే ఎంతసేపు రా? గెస్ట్ వచ్చారు గంట అయింది. బాస్ ఫుల్ బీపీలో ఉన్నాడు అని మేనేజ్ చేయలేక చేస్తున్నాను. వస్తున్నా ఆగబే.
ఎవడా గెస్టు?
మన మ్యూజిక్ డైరెక్టర్ తిజోరిరా.
ఏం పీకాడు?
He's a great music director, he's a music taekwondo.
ఎవడన్నాడు?
హే, ఎవడన్నా చెప్తే నేను నమ్ముతానా? I look like a foolish man. ఆడి చెప్పాడు. Surya on the way, bag ready చేసుకోండి.
Hi, hello, welcome to my show. ఇవాళ మనతో పాటు ఉన్న guest music rock legend, rock king mister Mizoram గారు.
మిజోరాం మణిపూర్ లాటరీ కాదమ్మా, తిజోరి.
అదే అదే.
ఈడియట్.
అసలు ఏంటి సార్ అది? తిజోరి అనే పేరులోనే చిన్న మ్యూజిక్ ఉంది, ఎలా సార్? How?
యాక్చువల్గా తిజోరి అంటే హిందీలో నిధి అని అర్థం. నేనందరి చిన్న పిల్లల్లా పుట్టినప్పుడు ఏడవలేదు, సరిగమ్మప్ప అన్నానట.
Fantastic sir, అంటే మీరు పాడితే కూడా ఏడ్చినట్టు ఉంటుంది అనమాట. Next question sir. Sir, మీ రీసెంట్ సాంగ్ అది పిట్ట పిట్ట.
పిట్ట పిట్ట కాదు, కిట కిట.
ఆ సాంగ్ వింటుంటే సార్ అసలు నా బాడీలో ఉన్న పార్ట్స్ అన్నిటి మీద నుంచి వెంట్రుకలు లేస్ నుంచి డ్యాన్స్ చేస్తున్నాయి సార్. How sir?
ఒకసారి లాస్ ఏంజల్స్లో అనుకుంటా, నయాగరా జలపాతం దగ్గర.
Excuse me sir, Niagara Falls ఉంది లాస్ ఏంజలస్లో కాదు సార్, న్యూయార్క్లో.
పాక్కుంటూ పాక్కుంటూ ఒక పాయ వచ్చింది. అవసరమా నీకు? మూసుకొని చెప్పింది విను. ఒక కొస్టారికా పిల్ల అలానే చూస్తుంది. She was in shock. ఒక పెద్ద సెలబ్రిటీ యుఎస్లో ఇంత ఫ్రీగా తిరుగుతున్నాడేంట అనుకుంది.
సార్ ఎవరండి ఆ సెలబ్రిటీ?
అరే మైక్ తీసేయండి రా.
ఓ మీరేనా?
నేనే. There I got inspiration. ఆ అమ్మాయి కళ్ళు కిటకిట అంటుంటే ఆ కిటకిట నుంచి పుట్టిందే ఈ అద్భుతం, ఈ పాట కిటకిట.
మా కోసం ఒక 2 లైన్స్ హమ్ చేస్తారా?
ఫ్లైట్ ఎక్కి వచ్చింది ఓ పిచ్చి పిల్ల, గుండెల్లో గుచ్చింది ఓ ఐసు పుల్ల, ఆ కన్ను కొట్టింది రెప్పల్ని మల్లా, కిచకిట కిచకిట రోమా. How is
sir ఇది డీజే స్నేక్ టాకీ టాకీ కదా sir?
This is my original tune, own composition. అంటే నీకంటే కాపీకి ఎట్లా కనిపిస్తున్నానా?
యాస్టీస్గా ఉంటే కాపీ అంటారు కదా సార్, అది కూడా DJ Snake super hit song.
ఎవడా ఈ డీజే స్నేక్? వాడు ఆఫ్టర్ ఆల్ స్నేక్ అనకొండ ఎక్కడ? Bloody fool, this is my creativity.
మీరు రీక్రియేటర్ సార్, క్రియేటర్ కాదు. అంటే రీక్రియేషన్ కూడా ఒక ఆర్టే సార్.
ఇలా ఇంటర్వ్యూ ఇక్కడితో ఆపేద్దాం.
సార్ Sir I'm sorry.
మాట్లాడుకో.
Okay okay sir.
మాట్లాడుకో. ఎక్కడ రమ్మని చెప్పండి అయ్యా.
Sir please sir please.
Sir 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 please sir, ఏదో చిన్నపిల్లాడు.
ఆడు పిల్లాడా?
సార్.
వాడు చేసిన ఇంటర్వ్యూ లైవ్లోకి వెళ్తే జనాలు నన్ను గొడ్డలు తీసుకొడతారు. ప్రతి అడ్డమైన వాడు మాట్లాడే మ్యూజిక్ గురించి అసలు ఏం తెలుసయ్యా వాడికి మ్యూజిక్ అంటే? అరే లారా
సార్.
అయిపోయిందా మీ సాగర సంగమం సినిమా? గడ్డం, I will see your end.
Sir.
Tijori sir, Tijori sir, ఒరే ఆగా సార్, మిమ్మల్ని కాదు sir. Sir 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 please sir.
Third వచ్చానే.
ఇంకా ఏంటి ఏడుపు? నా చూడు.
లేదే. అవును, మళ్ళీ ఫెయిల్ అయ్యాం.
Congrats for your marriage.
Over చేయకు. హలో అమ్మా, థర్డ్ వచ్చాను.
నువ్వు ఈసారి కానీ ఫెయిల్ అయితే ఈ సంబంధం ఖాయం. అయినా ఆడవాళ్ళు చదివి సాధించేదే ఉందండి. ప్రతిసారి ఫెయిల్ అవుతున్నావు నువ్వు. ఫెయిల్యూర్ కాక ఇంకేంటే?
ఎంతసేపు చూస్తారు సార్? ఏదోటి అనండి.
నువ్వే చెప్పు.
సారీ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టున్నారు, సారీ, లైట్ తీసుకోండి.
నీ బాస్లా కాదు, మీ నాన్న ఫ్రెండ్గా అడుగుతున్నాను. కొంచెం కూడా గిల్ట్ లేదురా నీకు?
కాపీ కొట్టి మ్యూజిక్ చేసేవాడు వాడికి లేని గిల్ట్ నాకెందుకు సార్?
ఛానల్ రెప్యుటేషన్ గురించి కూడా ఆలోచించవా?
సార్, ఇందాక మనోడు చేసిన ఇంటర్వ్యూ ఫుల్ వైరల్ అయిపోయింది సార్. ఇప్పుడు సోషల్ మీడియాలో అదే ట్రెండింగ్. మీరు పార్టీ ఇవ్వాలి సార్, ప్రామిస్.